కన్యక గురించి మాట చెప్పండి అది నా మనవరాలు కాదు మా అమ్మ బామ్మ మీరు ఎప్పుడో పోవలసిన అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను అంకుల్ అసలు ఫాదర్ గా మీరేం చెప్తారు అది నా అదృష్టం అమ్మా అది పుట్టాకే నేను పెరిగాను ఆంటీ మీరు అది మా ఇరవై ఏళ్ళ ఎమోషన్ అమ్మా పిల్లలు అదొక రాక్షసీ రా డీ అన్ని బట్ ఆగ్లెట్స్ అన్ని తినేస్తుంది జీవ శభ ఐ వుల్ బీ వుడ్ యూ ఫర్ ద రెస్ట్ ఆఫ్ మై లైఫ్ ঘ ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి పడిపోలేదురా ఏంట్రా అవునురా తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఏంట్రా ఇది ఇట్స్ రేర్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్గా దీన్ని అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా ఎలా కావట్లేదు తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలదు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతావు ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ ఉందే అది చచ్చిపోతుంది పళ్ళి కిస్తుందే చంటిది ఇది చచ్చిపోతుంది చెపోతాయి మా ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు ఆయనకి ఎందుకు దీపం అన్నీ కరెక్ట్గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతోమంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనసే కదా పాప చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్స్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి

ఒక రీజన్ చెప్పమని అడిగాను నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ పర్త్కి పర్పస్ ఏంటో తెలియట్లేదు నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే ఆ పిట్ట పుట్టక ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ పిట్ట పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది సింధూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి కీడా ఆయన అందర్ని చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థ్యాంక్ యూ నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్లా ఉంది ఎక్స్క్యూస్ మీ ముజి ఓ పేపర్స్ దేసక్తే తన కంటే ముందు తన అక్షరాల్ని చూశాను తనకంటే ముందు తన భావాన్ని కలిశాను మా సైనిక్ పురి చందమా లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి అవును క్యామె ఓ డైరీ లేసతి మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ రై నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ పేపర్ అయ్యడం మానేమని మళ్ళీ ఈ పేపర్ దగ్గర కూర్చు కూర్చున్నావు ఏమైందన్నా నువ్వనే చెప్పు దగ్గర అన్నా పేపర్ బాయ్ అని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు ఏదో కంప్యూటర్ ఆఫీసులో చెప్తే అయినా ఆడి పెళ్ళి అవుద్ది పెళ్లి కోసం ఈరోజు అబద్ధం చెప్తే రేపు నిజం తెలిసాక పెళ్ళి అబద్ధం అవుతుంది అంకుల్ వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తున్న ఇంటికి రే కట్టాడు అంకల్ ఈ పేపర్ వేస్తున్న ఎగ్జామ్ ఫీజు కట్టాడు పేపర్ నీకు మందు కొన్నాడు మందులు కూడా కొన్నాడు అంకుల్ ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదని చేసే మా లాంటి వాళ్ళని అభినందించకర్లేదు ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని అది డిబు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అంటే వచ్చే త్వరగా కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ ఈ పేపర్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది పట్టుకునివారా కూడా వీళ్ళు ఆటలు ఏంటో వీళ్ళు ఏంటో రోడ్డు మీద నడవలేకపోతున్నావు దుంప

హాస్టల్‌కి దర్ని వచ్చిందిరా యా ఒరేయ్ ముస్లి నిజంగా నిప్పే ఇది నా పాట చెప్పు చచ్చి నాకు పరిచయం అయింది పుస్తకాలు దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్దువల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు తనని చూడబోతున్నాను నవీన్ బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో వద్దులే మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు మా జీవితం పలులేని కుక్క కరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయన ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవున నువ్వు చెప్పింది కరెక్టే నానిత రోధ వాడి తరణి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు ముందు అమ్మాయి తనకుండా చూసుకోరా ఇది నీకోసమే ఏంది ఏంటి జనాలు వాట్సాప్ ఫేస్బుక్ తో ఇసుగువే ఉండరు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసినంత తీసుకో తోని అయ్యా సిగ్గలేదురా లేదు మీ షాప్లో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటొచ్చినావనుకో నిన్ను పొందబెట్టి భోజనం పెడతా విజయ నా విజయ చే హట్ రోజూ ఏంటి బాబు మాకి టార్చర్ ఆ నిన్నే ఆహా సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే కాకా రవి గారికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది ఏంటి రెండు అనేది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడా మంచి మాట అడ్డడ్డ ఫేస్ లో కలజుడు కాకా తేనె పలుకుల వయారీ చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖల నిలువెత్తు రజనారా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వగసరీ

అరే అరే బ్రహ్మణ అలోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నచ్చారి విద్య చెప్పినాడు విధి నచ్చారి సౌ చెప్పాడు ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మన మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలా కన్నెట్టుంటుందో కాలేటుందో రొంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్తిలో ఉంటదా బొడ్డి ఆ గుడ్డి దీపం అంటదాబు దరిబొప్పు సంపులందిని సొంత రే వస్తుందిరా అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒక్క తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలోకి కదరా మా ఇంట్లో రైట్

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడానా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటైనట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబడ్డాం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారిన్ హై దర్ని హాయ్ హాయ్ చూసరా నేను కొడ వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ ఉన్నాయి జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ వేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండో పదవే ఏ ఆ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధికే ఈ పను వాళ్ళని ఆడంచాలా ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో దాన్ని నిన్ను విండాలే తయారవుతారు అందరూ కోంపాల ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను. యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే అం సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆన్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా ఆంటర్లేన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అతడివేళకి అర్థమైపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవుగానే ఈ న్యూస్ పేపర్ ముందే వేసుకొని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా సరే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో